అని అక్కడి నుండి గార్డెన్కి వెళ్ళిపోతుంది కప్ తీసుకుని. దీక్ష ధన్యకి ఎదురుగా వస్తూ, ఏంటి ధన్య ఏమైంది నీకు? ఎవరైనా ఏమైనా అన్నారా నిన్ను? అంత మూడీగా ఉన్నావు రాత్రి నుండి అని అడుగుతుంది. అలా ఉందా నన్ను చూస్తుంటే? హా, ఏం లేదు అని నవ్వుతూ మామూలుగానే ఉన్నానే అని దీక్ష నుండి దూరంగా వెళ్ళి బెంచ్ మీద కూర్చుంటుంది. దీక్ష ఉష దగ్గరికి వచ్చి, అత్తయ్య పని ఆమె రావట్లేదు ఈరోజు, నేను ఒకసారి డిష్లు ఎన్ని ఉన్నాయో చూసి వస్తాను అత్తయ్య అని అంటుంది. ఆగు దీక్ష, అవి ఎలాగో తక్కువే ఉంటాయి ఉండు అని ధన్య దగ్గరకు వెళ్ళి, రేయ్ ధను ఈ రోజుకి కొంచెం తోమేయరా ప్లీజ్ అని అంటుంది ఉష. అబ్బా పని లేనప్పుడైతే ఓసే ఏంటి అని అంటారు, అదే పని ఉంటే తల్లి ధను ఏంటివి, సర్లే తోమాలి అంతే కదా పద అని వెళ్ళి అక్కడ కప్పులు కుప్పల్లా ఉన్న వాటిని చూసి నడుంకి టవల్ కట్టి చేతిలో పీచు పట్టుకుని ఆరంభిస్తుంది. నా పేరే పాటగా అని తనకి నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు పాడుతూ వాటిని తోముతూ ఉంటుంది. అర్జున్ వాకింగ్ నుండి వస్తే దీక్ష గ్లాస్లో జ్యూస్ ఇస్తుంది. అది తాగేసి అక్కడ వాటిని తోముతూ ఉన్న ధన్యను చూసి పనామె అనుకొని లక్ష్మక్క ఇదిగో అని ఇస్తుంటే ధన్య తల తిప్పటం చూసి అర్జున్ వాయమ్మో నువ్వు చేస్తున్నావేంటే, అక్కెక్కడా అని అడుగుతుంటే ధన్య చేతిలో ఉన్నది విసిరేసి అమ్మా వీడు లక్ష్మక్క అని అంటున్నాడే అని దొంగ ఏడుపు ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అర్జున్, ఏ గుండు పగులుద్ది నీకు, నేనేమన్నానని నిన్ను, ముందు ఏడవకే, నిన్నేమన్నాను అని నాన్న నా తోలు తీస్తారు అని అంటాడు కంగారు పడుతూ. ఇద్దరి గొడవ తట్టుకోలేక ఉష గారు విసుగ్గా బయటికి వస్తారు. వెనకాలే దీక్ష కూడా, ఏయ్ నాటకాలాడకు ముందు నోరు ముయ్ అని అంటాడు అర్జున్ కంగారుగా. ఉష వచ్చి, అబ్బబ్బా ఏంట్రా మీ గొడవ మళ్ళీ మొదలుపెట్టారు, ఇప్పుడేమైంది అని అడుగుతారు. ధన్య ముక్కు చీది అది అర్జున్ షర్ట్కి రాస్తూ, చూడుమా నాలుగు సామాన్లు తోమి నీకు వదినికి హెల్ప్ చేద్దామని అనుకుంటుంటే వీడు నన్ను కావాలని ఏడిపిస్తున్నాడు అని అంటుంది ఎవరికీ తెలియకుండా అర్జున్ని వెక్కిరిస్తూ. అది చూసి అమ్మా దీని మాటలు నమ్మకు, ఇది అబద్ధం చెప్తుంది రాక్షసి పిచాచి అని అంటుంటే, నేను రాక్షసి అయితే నువ్వేంట్రా, ఆ నేను మనిషిని, నీలా అయితే అస్సలు కాదు అని ఇంకా ఇద్దరు తిట్టుకుంటూ ఉంటుంటే ఉష ఇద్దరిని ఆపి అర్జున్ని లోపలికి పంపి ధన్య దగ్గరకు వచ్చి, ఇప్పటికే నాటకాలు ఎక్కువ అయ్యాయి, ఇంకా వేషాలు వేస్తే నిన్ను ఉతికి ఆరేస్తా జాగ్రత్త, అసలే నాన్న వచ్చే టైం అయింది అని తోక జాడించకు అర్థమైందా అని చక్కగా వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. దీక్ష వచ్చి నవ్వుతూ, ఏంట్రా ఇది? ఊరికే వదినా, వాడితో ఆడుకుని చాలా రోజులయ్యింది అందుకే. నువ్వేమనుకోకు వదినా. ఇది నేనేమనుకోను, ఎందుకంటే అర్జున్ని తిడితే నేనే ముందు హ్యాపీగా ఫీల్ అవుతా అని అంటుంది కన్ను కొడుతూ. ఏ ఏ వదినా ఆ ఆ ఆ అని నవ్వుతూ ఊగిపోతుంటే అప్పుడే అర్జున్ ఒక కర్ర ఇచ్చుకుని వస్తూ నాతోనే ఆడుకుంటావా అని ధన్యని కొట్టడానికి వస్తుంటే అది చూసి ధన్య తుర్రుమని పారిపోతూ ఇల్లంతా తిప్పేస్తూ ఉంటుంది. హర్షి రెడీ అయి బయటికి వచ్చి చూసేసరికి, ఏయ్ యోగా దెయ్యం మీ అక్కని పట్టుకో ఒక్కసారి అని అరుస్తూ ఉంటాడు అర్జున్. ధన్య వెనుక పడుతూ హర్షి చేతులు కట్టుకుని, పట్టుకుంటే నాకేంటంట అని అంటుంది. ఏ చాక్లెట్లు ఇస్తాను నీకు, చాలా కావాలి, బోలెడన్నిస్తా, ముందు పట్టుకో దానిని, పారిపోతుంది చూడు అని అంటుంటే సరే అని హర్షి కూడా ధన్య వెనుక పడుతుంటే అది చూసి, ఒసేయ్ మనం గర్ల్స్ బ్యాచ్, అందులోనూ ఇక్కడ సిస్టర్స్ బ్యాచ్, ఒక చాక్లెట్ కోసమని ఇలా నన్ను వదిలేసి వాడి వైపుకు పోతావా అని అంటుంది. హర్షి నవ్వుతూ ఎవరైనా సరే చాక్లెట్స్ అంటే చాక్లెటే అంటుంది. ఆ మాట వినంగానే ధ్రువ్ నవ్వుతున్న ఫేస్ గుర్తుకు రావటంతో పరిగెడుతూ ఉన్నది అలా మెట్ల మీద జారిపోతుంది. పడిపోయి కిందకు జారేలోగా అర్జున్ హర్షీలు వచ్చి పట్టుకునేసరికి ధన్య ఆగిపోతుంది. దాంతో ఇద్దరూ కలిసి ధన్యని లేపి కూర్చోపెడుతుంటే హర్షి కంగారుగా వెళ్ళి వాటర్ తెచ్చిస్తుంది. అది తీసుకుని అర్జున్ ధన్యకిస్తుంటే ధన్య వద్దు అని పైకి లెగుస్తుంటే అది బెనకటంతో మళ్ళీ కూర్చుండిపోతుంది. అది చూసి అర్జున్ కాలు పట్టుకుని చూస్తూ, నొప్పిగా ఉందా, ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉందిరా? ధన్య చూపిస్తే అక్కడ చూసి పద అని ధన్యని ఎత్తుకుని కిందకి తీసుకుని వస్తాడు. వెనకాలే హర్షి వస్తూ హెల్ప్ చేస్తుంది. కింద సోఫాలో కూర్చోపెట్టి కాలుని తిప్పుతుంటే అప్పుడే లోపలికి జాగింగ్ నుండి వస్తున్న ప్రశాంత్ గారు అది చూసి కంగారుగా, షూతోనే లోపలికి వచ్చేసి ధన్య పక్కన కూర్చుంటూ కంగారుగా అర్జున్ని తోసేసి చూస్తూ ఉంటే అర్జున్ కింద కూర్చుని మాడిపోయిన ముఖం వేసుకుని చూస్తూ ఉంటాడు. ఆ కాలుని చూసి ఏమైందిరా నీకు అని ధన్యని అడిగితే జరిగిన దానికి ఇంకో పది రెట్లు కలిపి అర్జున్ హర్షీల మీద చాడీలు చెబుతుంది. అది విని అర్జున్ నోరు హర్షి చెవులు మూసుకొని చూస్తూ ఉండగా ప్రశాంత్ గారు అది విని ఇద్దరిని కోపంగా చూస్తూ ఉంటారు. అది చూసి వెనకాల నుండి ధన్య చంకలు కొట్టుకుంటూ బాగా అయ్యింది ఇద్దరికి అచ్చకచ్చక అని ఇద్దరిని వెక్కిరిస్తూ ఉంటుంది. హర్షి అది చూసి కోపంగా నాన్న ఏం చేసినా రైట్ అంటారు, దానినే వెనకేసుకొని వస్తున్నారు ఎప్పుడు, నేను ఎక్కువ లేక అక్క ఎక్కువ మీకు అని అరుస్తుంది. దాంతో అది ఊహించని అందరూ షాక్గా చూస్తూ ఉంటారు. ధన్య కుంటుకుంటూ లేచి హర్ష భుజాన్ని పట్టుకుంటూ అదేంటి అలా అంటావు, ఇప్పుడేమైంది అని ఇలా అంటున్నావు, వదులు నన్నక్క, నిజంగా ఎప్పుడు అన్నయ్య లేక మనమా అని అంటే మనమే అని అంటారు నాన్న, అందులోనూ నువ్వు నేనా అంటే నాన్న నిజంగా నిన్నే చూస్తారు, నాకెప్పుడూ అదే అనిపిస్తుంది, నాన్నకి నా మీద అసలు ప్రేమ లేదు అని అంటుంది ఏడుస్తూ. ఉష వంటగది నుండి హర్షిని చూస్తూ కోపంగా వస్తుంటే దీక్ష అది చూసి అత్తయ్య ఆగండి, చిన్నపిల్ల ఊరుకోండి అత్తయ్య, అది చిన్నపిల్లలా మాట్లాడుతుందా అసలు, నాలుగు తగిలిస్తే గాని బుద్ధి రాదు దీనికి అని కోపంగా ముందుకు వస్తుంటే అది చూసి ఆగు ఉష అని ప్రశాంత్ గారు ఆపి హర్షిని తన పక్కన కూర్చోమని సైగ చేస్తారు. దాంతో కోపంగా వచ్చి కూర్చుంటుంది. ప్రశాంత్ గారు హర్షి తలని నిమురుతూ చూడ్రా, నాకు ముగ్గురు కూడా సమానమే, కాకపోతే అర్జున్ గెట్టోడు, వాడిని మనం గట్టిగా తిట్టినా దులిపేసుకుంటాడు. ఇక ధన్య అయితే అల్లరి చేసినా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టదు, దాని పని అది చేసుకుంటుంది. ఇక నువ్వు పేరుకే చిన్న కూతురైనా చాలా మెచ్యూరిటీ ఉన్న దానివి, నువ్వు ధన్య కన్నా కొంచెం ఎక్కువగా ఆలోచిస్తావు ఏది మంచి ఏది చెడు అని. నీ ఇష్టాలకి నేను ఎప్పుడైనా అడ్డు చెప్పానా? నువ్వు యోగా నేర్చుకున్నావు, మీ అక్క బద్ధకం నేర్చుకుంది, నేను ఏ రోజైనా దానితో పోల్చి నిన్ను అన్నానా? ఇంత చెప్పాక కూడా నీకు అలానే అనిపిస్తే ఇదిగో మీ అక్క ఉందే, దీనికి పెళ్లి చేసి పంపేద్దాం ఓకేనా అని అంటారు నవ్వుతూ. నాన్న అని అరుస్తుంది ధన్య. ప్రశాంత్ గారు చెవిని రుద్దుకుంటూ ఆ చూసావారా ఎలా అరుస్తుందో రాక్షసి అని అంటారు నవ్వుతూ. హర్షి అది చూసి ఏడుస్తూ సారీ నాన్న, సారీ అందరికీ అని అంటుంటే అర్జున్ హర్షి చేతిని పట్టుకొని మాకు కాదు అందరికన్నా ముందు నువ్వు ధన్యకి చెప్పు అని అంటాడు అక్కడి నుండి లెగుస్తూ.
హర్షి లేచి ధన్యని హగ్ చేసుకుని సారీ అక్క ఏమనుకోకు అని అంటుంది ఏడుస్తూ. ధన్య నవ్వుతూ ఎందుకే సారీ, ఇంత చిట్టి బుర్రలో ఇంత ఆలోచన ఉందా ఇప్పటిదాకా అని లెగుస్తుంటే అది నొప్పి రావటంతో అలానే కూర్చుండిపోతుంది. అప్పుడే అర్జున్ బ్యాండేజ్ తెస్తూ అది తగిలాక కూడా కుదురుగా ఉండవా నువ్వు అని వచ్చి కాలికి బ్యాండేజ్ కడుతుంటే ఈ సాకుతో నా కాళ్ళు పట్టుకుని క్షమించమని అడగాల్సిన అవసరం లేదులే, నేను నిన్ను క్షమించేశాలే లే ఇక అని అంటుంది. ఏడ్సావ్ పందిదానా అని కట్టేసి ముటిక్కాయ కొట్టేసి వెళ్ళిపోతుంటే పోరా పంది నువ్వే అసలు పందివి అని అంటుంది. అర్జున్ చేతులు దులుపుకుంటూ నవ్వుతూ వెళ్ళిపోతాడు. అది చూసి మిగతా అందరూ నవ్వుతూ ఉంటారు. జై లేసి కాఫీ కలిపి ధ్రువ్ రూమ్కి వచ్చి చూస్తాడు. రూమ్ అంతా చీకటిగా ఉండటంతో లైట్ వేసి చూస్తాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.